Breaking news. ఇప్పుడు మీరు చూస్తుంది కందిక‌ల్‌లో ఆక్ర‌మ‌ణ‌ల‌ను తొల‌గించిన హైడ్రా. రెండు వేల ఐదు వందల గ‌జాల ప్ర‌భుత్వ భూమి స్వాధీనం. బండ్ల‌గూడ మండలం కందికల్లోని ప్ర‌భుత్వ స్థలంలో ఆక్రమణలను హైడ్రా తొలగించింది. మూడు వందల మూడు, మూడు వందల ఆరు సర్వే నెంబర్లలో ఉన్న రెండు వేల ఐదు వందల గజాల ప్ర‌భుత్వ స్థలాన్ని హైడ్రా స్వాధీనం చేసుకుంది. వాస్తవానికి ఈ స్థలం యూఎల్సీ ల్యాండ్ కాగా స‌య్య‌ద్ బషీరుద్దీన్, స‌య్య‌ద్ అమీదుల్లా హుస్సేన్ కబ్జా చేశారు. అర్బన్ ల్యాండ్ సీలింగ్ కింద ఉన్న భూమిని తన పేరు మీద రెగ్యులరైజ్ చేసుకునేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించకపోగా అందులో అనుమతులు లేకుండా షెడ్లు, రూమ్లు నిర్మించారు. ఈ మేరకు ప్ర‌భుత్వ భూమి కబ్జా జరుగుతోందని, కాపాడాలని స్థానికుల నుంచి ప్రజావాణికి ఫిర్యాదు అందడంతో హైడ్రా అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సంబంధిత అధికారుల నివేదిక ఆధారంగా ప్ర‌భుత్వ భూమి అని నిర్ధారించుకున్నారు. హైకోర్టు కూడా ఈ అక్రమ కట్టడాలను తొలగించాలని రెండు నెలల క్రితం స్పష్టమైన ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు అక్కడ నిర్మించిన నాలుగు ఆర్సీసీ రూములు, రేకుల షెడ్లు, నాలుగు షాపులు కూల్చివేసి ప్ర‌భుత్వ భూమిగా పేర్కొంటూ హైడ్రా బోర్డులు ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో స్థానిక రాజకీయ నాయకులు కూల్చివేతలను అడ్డుకునేందుకు ప్రయత్నించగా స్థానిక పోలీసుల సహకారంతో కూల్చివేతలను హైడ్రా కొనసాగించింది. ప్ర‌భుత్వ భూమిని కాపాడగలిగామంటూ స్థానికులు సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, హైడ్రా కమిషనర్ రంగనాథ్కి, రెవెన్యూ, పోలీసు అధికారులకు స్థానికులు ధన్యవాదాలు తెలిపారు.
Thanks for watching. Please like, share, subscribe.